వరద ముంపు ప్రాంతాలలో పర్యటించిన ఎమ్మెల్యే బత్తుల బాధితులను సురక్షిత ప్రాంతాలకు తరలించిన ఎమ్మెల్యే బత్తుల రాజానగరం నియోజకవర్గం కోరుకొండ మండలం శ్రీరంగపట్నం గ్రామంలో అకాల వర్షాల కారణంగా చెరువులు, కాలువలు పొంగి వరద నీరు ఊరు మీదికి రావడంతో గ్రామంలో కొన్ని ప్రాంతాలు ముంపుకు గురైన విషయం తెలుసుకుని వారిని పరామర్శించి గ్రామంలో ఉన్న జిల్లా పరిషత్ హైస్కూల్లో ఏర్పాటు చేసిన పునరావాస కేంద్రాలకు తరలించి వారికి అందుతున్న వైద్య సదుపాయాలను దగ్గరుండి పర్యవేక్షించిన ఎమ్మెల్యే బత్తుల బలరామకృష్ణ.
ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్లో ఈ యొక్క వర్షాల కారణంగా వరదలు ఎక్కువ వస్తున్నాయి, ఫ్లడ్స్ ఎక్కువ వచ్చి చాలా చోట్ల మునిగిపోతున్నాయి. మొన్నటి వరకు విజయవాడ ఈ బుడమేరు వంతెన వల్ల తెగిపోయి భయంకరమైనటువంటి వరదలు చూసాం. చాలామంది ఆస్తి నష్టపోయారు. వాళ్ళ యొక్క జీవన విధానాన్ని కూడా గత పది రోజులుగా కోల్పోయారు. భయంకరంగా ఇబ్బందులు పడ్డారు. వాళ్ళకి సకాలంలో కూడా ఎన్డీఏ ప్రభుత్వం స్పందించి వాళ్ళకి భోజనాలు, సమయానికి చంటిబిడ్డల పాలు, వైద్యం, తాగునీరు అన్నీ సక్రమంగా అందజేశారు. అదేవిధంగా చూస్తే రాష్ట్రంలో ఇలాంటి ఉపద్రవాలు వచ్చినప్పుడు, ప్రకృతి వైపరీత్యాలు వచ్చినప్పుడు ఏదైతే ప్రభుత్వం ఉంటుందో ఇప్పటి వరకు కని విని ఎరగని రీతిలో మన రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు స్పందించి రేయింబవళ్ళు ఒక బస్సులో ఉండి ఆయన యొక్క ప్రజలకు ఏ ఇబ్బంది రాకుండా ఉండడం కోసం నిరంతర సేవలు చేస్తున్నారు. ఆయనకి డెబ్బై నాలుగేళ్ల వయసులో కూడా ఇరవై నాలుగు గంటలు సేవ చేస్తూ గత పది రోజులుగా గడుపుతాం అనేది ఆయన బాధ్యత ఎంత తీసుకున్నారు, ప్రజల పట్ల ఎంత బాధ్యత వ్యవహరిస్తున్నారు అనే దానికి దీనికి నిదర్శనం. అదేవిధంగా చూస్తే డిప్యూటీ సీఎం గారు ఉన్నారు పవన్ కళ్యాణ్ గారు, వారు కూడా పూర్తి స్థాయిలో ఎప్పటికప్పుడు ఈ యొక్క రిస్కీ టీముల ద్వారా, పంచాయతీరాజ్ డిపార్ట్మెంట్ ద్వారా, ఇరిగేషన్ వాళ్ళని అందరినీ కూడా సమన్వయపరుస్తూ ప్రజలకు ఏ విధమైన ఇబ్బంది రాకూడదు, ఏ విధమైన ఆపద రాకూడదు, ఎవరికి ప్రాణ నష్టం జరగకూడదు, జంతు నష్టం జరగకూడదు, వాళ్ళకి కావాల్సిన సదుపాయాలు ఎప్పటికప్పుడు మనం ఏర్పాటు చేయాలనే దాంట్లో రివ్యూలు అనేది పెడుతూ ఆయన వంతుగా ఆరు కోట్ల రూపాయల విరాళం కూడా ఇవ్వడం జరిగింది. జనరల్గా రాజకీయ నాయకులు ఎవరు కూడా జేబుల్లో నుంచి డబ్బులు తీస్తారు అనేది చాలా పొరపాటుగా జరుగుద్ది అనే విధంగా ప్రజలు మాట్లాడుకుంటారు. కానీ అలాంటి టైంలో ఈరోజు పవన్ కళ్యాణ్ గారు ఆరు కోట్ల రూపాయలు ఇచ్చి వరద బాధితులను ఆదుకున్నారు. అదేవిధంగా ఈ యొక్క మన ముఖ్యమంత్రి వర్యులు వాళ్ళ కుటుంబం నుంచి కూడా వారి శ్రీమతి కూడా భువనేశ్వరి గారు కూడా డబ్బులు ఇవ్వడం జరిగింది. లక్ష పాల ప్యాకెట్లు కూడా ఇవ్వడం జరిగింది. చాలామంది దాతలు చాలా విధాలుగా కూడా చాలా దా దానాలు చేశారు. నా వంతుగా కూడా మొదటి రోజే వాలంటరీగా వెళ్ళి ఐదు వేల భోజనం ప్యాకెట్లు, ఐదు వేల వాటర్ బాటిళ్ళు, దుప్పట్లు అన్నీ తీసుకుని వెళ్ళి వాళ్ళ సహాయ చర్యల్లో మా కుటుంబం అంతా పాల్గొన్నాం. మాతో పాటు జనసేన నాయకులు సుమారు వంద మంది డిఫరెంట్ డిఫరెంట్ రోజుల్లో అందులో పాల్గొనడం కూడా జరిగింది.
మా వంతు సహకారాలు ఎప్పుడు కూడా వాళ్ళకు కూడా మేము చేశాము. అదేవిధంగా ఆ వరద బాధితుల సహాయార్థం కూడా పాతిక లక్షల రూపాయలు నేను డొనేషన్ కూడా ప్రిపేర్ చేశాము. మనకి ఈ నియోజకవర్గంలో ఎవరైనా దాతలు ఉంటే కూడా ఏమన్నా ఇప్పటికే ఇంకొక ఐదు లక్షల రూపాయల వరకు కూడా ప్రజలు వాలంటరీగా ముందుకు వచ్చి ఇవ్వడం జరుగుతుంది దాతల్ని. అలాంటి పరిస్థితులు ఇప్పుడు చూస్తే మన నియోజకవర్గం, మన రాజానగరం నియోజకవర్గం గత పాలకులు పొరపాట్ల వల్ల ఇంకా మాకు ఇంకా వేధింపులు జరుగుతూనే ఉన్నాయి. ఇక్కడ ఈ శ్రీరంగపట్నం గ్రామంలో ఈ యొక్క బురద కాలువల పూడికలు తీయకుండా ఐదేళ్లుగా కూడా చాలా ఇబ్బందులు పెట్టారు ఇక్కడ ప్రజల్ని. గతంలో కూడా మునిగిపోతుంటే కూడా మేము చాలాసార్లు వచ్చి సహాయ చర్యలు చేశాము. అప్పట్లో బియ్యం, కూరగాయలు, అన్ని నిత్యావసర వస్తువులు ఇచ్చేవాళ్ళు. కానీ ఈ సంవత్సరం ఈ యొక్క ప్రభుత్వం రాగానే రావడం రావడంతోనే వర్షాలు మొదలైపోయినాయి. అయినప్పుడు కూడా ఇక్కడ యువత జనసేన టీడీపీ నాయకుల ఆధ్వర్యంలో జేసీబీలు పెట్టించి ఈ యొక్క కొంతవరకు కాలువలో మేజర్గా కొంతవరకు మనం తీయగలిగాం. పూడికలు అనేది చాలా వరకు పూడికలు తీయగలిగాము. కాలం అనుకూలించకపోవడం వల్ల, వర్షాలు రావడం వల్ల ఆ కాలువలు పూర్తిగా మనం క్లీన్ చేయలేకపోయాము. దానివల్ల ఇప్పటికీ కూడా వరదలు వస్తే ఒక ఫిఫ్టీ పర్సెంట్ ముంపు నివారణ అయితే నుంచి అయితే కాపాడగలిగాం, కానీ పూర్తి స్థాయిలో మనం కాపాడలేకపోయాం. ఇప్పటికీ కూడా ఇది మూడోసారి వరదలు రావడం ఈ గ్రామానికి. యువత అంతా కూడా ముఖ్యంగా తెలుగుదేశం జనసేన పార్టీ నాయకులు అందరూ కూడా నడుం కట్టి ఎప్పటికప్పుడు ప్రజలను అప్రమత్తం చేయాలి ఏర్పాటు చేస్తున్నారు. ప్రభుత్వం తరఫున కూడా అధికారులు కూడా.